హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? రాత్రి జార్జెట్స్ వీడియో నేను పెట్టంగానే అండి చూపించాను కదా, చాలా మంది రమ్యక్క ఈరోజు జార్జెట్స్ కావాలి అని చెప్పి అడిగారండి. అందుకని వాళ్ళ జార్జెట్స్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకు జార్జెట్స్ అంత మనకి డిమాండ్ అంటే సిస్టర్, బయట ఎక్కడ జార్జెట్స్ అనేవి దొరకవండి. అది కూడా త్రీ ఫిఫ్టీ రేంజ్ లో మీరు బయట ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. ఇవాళ రేపు బ్లౌజ్ కుడితేనే మనకి స్టిచ్చింగ్ ఎంత అవుతుందండి, ఫోర్ హండ్రెడ్ వరకు అవుతుంది. అలాంటిది మీకు జార్జెట్ టాప్స్ వెస్టర్న్ వేర్ స్టైల్లో త్రీ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తున్నామండి. చాలా బాగున్నాయి అనమాట. అలాగే ఈసారి ఏంటంటే కోటు మోడల్ కూడా వచ్చాయండి. చక్కగా ఓకే కోటు మోడల్ కూడా వచ్చాయి సిస్టర్, చూడండి చాలా బాగున్నాయండి. జీన్స్ కోట్ వచ్చి కూడా నేను తెప్పించాను. Just only three fifty rupees మాత్రమేనండి. చాలా బాగున్నాయి. ఇగోండి ఇంతవరకే ఉంది సిస్టర్. బట్ ఎవరికైనా స్టాక్ అందకపోతే మటుకి దయచేసి అర్థం చేసుకోండి, మాకు అందలేదు మాకు అందలేదు అనమాకండి. ఇంతవరకే స్టాక్ ఉందన్నమాట. బయట జార్జెట్స్ స్టాక్ దొరకట్లేదండి. దొరికితే మీకు తెలుసు కదా, నాలుగు బేల్స్ అని నేను వేయించేస్తాను. అసలు నాకు ఈసారి ఒక్క బేలే వచ్చిందండి, స్టాక్ బయట లేదు. మళ్ళీ కుదిరితే కనుక ఖచ్చితంగా రీస్టాక్ అయితే చేపిస్తాను. జార్జెట్ టాప్స్ వచ్చేసి ఇంకొక వన్ అవర్ లో వీడియో అప్లోడ్ అవుతుంది, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవన్నీ కలెక్షన్ అండి. మీకు ఎంతో ఇష్టమైన బ్లూ కలర్ కూడా వచ్చేసిందండి. చాలా బాగున్నాయి అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మీకు ఎప్పుడు ఇచ్చే రేట్ అనండి, రూపాయి కూడా రేట్ పెంచలేదన్నమాట మేము. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ కొన్ని వందల్లో ఉన్నాయి, కమ్యూనిటీ పోస్ట్ చేశాను, షార్ట్లలో కూడా ఉన్నాయి, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. మీరు చూడండి ఒకసారి, ఇంతగా ఇంత స్టాక్ తెప్పిస్తున్నామంటే మాకు ఎంతగా రెస్పాన్స్ వస్తే జార్జెట్స్ తెప్పిస్తున్నామో ఆలోచించండి. ఈసారి కోటు మోడల్ కూడా రీస్టాక్, కోటు మోడల్ కూడా కొత్త రకం యాడ్ చేశాం కాబట్టి చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఒక వన్ అవర్ వెయిట్ చేయండి, వీడియో అప్లోడ్ అవుతుంది.